Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ జె ఫణికుమార్. నేను ఉద్యాన పరిశోధన స్థానం లాం ఫామ్ గుంటూరు, డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయంలో ఉద్యాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నా. మిరపలో రకాల ఎంపిక గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. భారతదేశంలో పండించే వాణిజ్య పంటలో మిరప చాలా ముఖ్యమైనది. మిరప ఉత్పత్తి ప్రపంచంలో భారతదేశం నలభై శాతం వాటాను అందిస్తుంది. ఆంధ్రప్రదేశ్ జిల్లాల వారీగా చూసుకుంటే పల్నాడు, కర్నూలు, గుంటూరు, అనంతపురం, బాపట్ల, ప్రకాశం జిల్లాలు మిరప సాగుబడిలో ముందంజలో ఉన్నాయి. మిరపలో రకాల ఎంపికలో ఎల్సిఏ మూడు వందల ముప్పై నాలుగు, ఇది రెండు వేల ఆరో సంవత్సరంలో మూడు వందల ముప్పై నాలుగు పేరిట విడుదల చేయబడింది. మొక్కలు గుబురుగా ఎత్తుగా పెరుగుతాయి. కాయలు ఏడు నుంచి ఎనిమిది సెంటీమీటర్ పొడవుతో మంచి ఎరుపు రంగు కలిగి ఉంటాయి. ఎగుమతికి అనువైన రకం. ప్రతికూల వాతావరణ పరిస్థితులు కూడా తట్టుకుని సుస్థిర దిగుబడినిస్తుంది. జాతీయ స్థాయిలో ప్రశాంతి అనే పేరుతో విడుదల చేయబడింది. దిగుబడిని చూసుకుంటే అరవై నుంచి అరవై ఐదు క్వింటాల్ హెక్టార్కు దిగుబడినిస్తుంది. ఇక ఎల్సిఏ మూడు వందల యాభై మూడు, మొక్కలు గుబురుగా మధ్యస్థంగా ఉంటాయి. కాయలు లేత ఆకుపచ్చ రంగులో ఏడు నుంచి తొమ్మిది సెంటీమీటర్ పొడవుతో సన్నగా ఉంటాయి. పచ్చిమిర్చికి మరియు ఎండుమిర్చి కూడా అనువైన రకం. ఇది మూడు వందల ముప్పై నాలుగు రకంతో పోలిస్తే ఇరవై ఐదు రోజుల ముందుగా కాపుకు వస్తుంది. కాయలు పండిన తర్వాత మంచి నిగారింపుతో ఆకర్షణీయమైన ఎరుపు రంగును కలిగి ఉంటాయి. జాతీయ స్థాయిలో లా మూడు వందల యాభై మూడు పేరుతో విడుదల చేయబడింది. దిగుబడిని చూసుకుంటే అరవై నుంచి అరవై ఐదు క్వింటాల్ హెక్టార్కు దిగుబడినిస్తుంది. ఎల్సిఏ ఆరు వందల ఇరవై ఐదు, ఇది ఎండు మిరపకు అనువైన రకం. మొక్కలు బలిష్టమైన కొమ్మలు కలిగి ఎత్తుగా పెరుగుతాయి. కణుపులు దగ్గరగా ఉండి కాపు చిక్కగా ఉంటుంది. ప్రధాన పొలంలో నేరుగా విత్తుకోవడానికి మిక్కిలి అనువైన రకం. కాయలు సన్నగా మధ్యస్థ పొడవుతో మంచి ఎరుపు రంగులో ఉంటాయి. ఇది సూటి రకాల్లోకెల్లా ఘాటైన రకం. కోత ఆలస్యమైనప్పటికీ కాయ రంగును కోల్పోదు. సాధారణ పరిస్థితుల్లో నిల్వ చేసినప్పుడు కూడా కాయలు రెండు నెలల వరకు రంగును కోల్పోకుండా ఉంటాయి. కాయ తోలు పలుచగా ఉండి అధిక ఘాటు వలన కాయకుళ్ళు తెగులను కొంతవరకు తట్టుకుని తాలుకాయలు చాలా వరకు తక్కువగా కనిపిస్తాయి. ఇది హెక్టారుకు అరవై ఐదు నుంచి డెబ్బై క్వింటాల దిగుబడిని ఇస్తుంది. ఎల్సిఏ ఆరు వందల ఇరవై, ఇది మొక్కలు గుబురుగా ఎత్తుగా పెరుగుతాయి. మొక్కల దిగువ కొమ్మల నుండి కాపు కాసి ఆఖరి కాపులో కూడా కాయ పరిమాణం తగ్గకుండా ఉంటుంది. దీని కాల పరిమితి నూట డెబ్బై నుంచి నూట తొంభై రోజులు. కాయలు లావుగా ఉండి పొడవు తొమ్మిది నుంచి పది సెంటీమీటర్లు కలిగి ఎరుపు రంగులో ఉంటాయి. ఇది ఎండు మిరపకు అనువైన రకం. కాయలు లావుగా ఉండటం వలన సన్న రకాలతో పోల్చితే కోత కూలి కొంతవరకు తగ్గుతుంది. కాయలు నిగారింపైన ఎరుపు రంగులో ఉండి కారం మధ్యస్థంగా ఉంటుంది. జాతీయ స్థాయిలో విడుదలకు సిఫారసు చేయబడిన రకం. దిగుబడి అరవై ఐదు నుంచి అరవై ఎనిమిది క్వింటాళ్ళు హెక్టారుకి ఇస్తుంది. ఇక డాక్టర్ వైఎస్ఆర్ హెచ్యు ఎల్సిఏ ఆరు వందల పదహారు, ఇది పచ్చిమిరపకు మాత్రమే అనువైన రకం. కాయలు మధ్యస్థంగా లావుగా ఉండి పసుపచ్చ రంగులో ఉంటాయి.
మధ్యస్థ కారం కలిగి పసుపచ్చ రంగు వలన ఆకర్షణీయంగా కనిపిస్తాయి. గుంటూరు మరియు ప్రకాశం జిల్లాలో మిరప సాగుకు అనువైన రకం. పచ్చిమిర్చి దిగుబడి దాదాపు రెండు వందల తొంభై నుంచి మూడు వందల ఇరవై క్వింటాలు హెక్టార్కు దిగుబడినిస్తుంది. డాక్టర్ వైఎస్ఆర్ హెచ్యు క్రాంతి, దీన్ని ఎల్సీఏ ఆరు వందల యాభై ఏడు అని కూడా పిలుస్తారు. తొలకరి తర్వాత నేరుగా ఎదపెట్టడానికి అనువైన రకం. ఇది జెమినీ వైరస్ కూడా తట్టుకుంటుంది. మొక్కలు ఎత్తుగా దృఢమైన కాండంతో నిటారైన కొమ్మలు కలిగి బలమైన వేరు వ్యవస్థను కలిగి ఉంటాయి. ఆకులు కొద్దిగా నిటారుగా ఉండి ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. కాయలు పొడవు పదకొండు నుంచి పన్నెండు సెంటీమీటర్లు ఉండి పండినప్పుడు ముదురు ఎరుపు రంగుతో తెల్లటి తొడిమితో ఆకర్షణీయంగా ఉంటాయి. కాయలు అధిక ఘాటు కలిగి ఉండి మంచి రంగును కలిగి ఉంటాయి. ఈ రకం అధిక బెట్టను కూడా తట్టుకుంటుంది. దిగుబడి అరవై నుంచి అరవై ఐదు క్వింటాలు పర్ హెక్టార్కు ఇస్తుంది. ఇక డాక్టర్ వైఎస్ఆర్ హెచ్యు చైత్ర, దీన్ని ఎల్సీఏ ఆరు వందల ఎనభై అనే పేరుతో పిలుస్తారు. మొక్కలు ఎక్కువ కొమ్ముతో నిటారుగా పెరిగి ఆకులు ఎక్కువగా ఉండి సూర్యరశ్మి నుండి కాయలను రక్షిస్తాయి. కాయలు మధ్యస్థ పొడవుతో మంచి రంగుతో లావుగా ఉండి మధ్యస్థ కారంతో కలిగి ఉంటాయి. ఇది జెమినీ వైరస్తో పాటు బెట్టను కూడా తట్టుకునే రకం. దిగుబడిని చూస్తే ఇది అరవై నుంచి అరవై ఐదు క్వింటాల్ పర్ హెక్టార్కి ఇస్తుంది. Doctor Y S R H U Tanvi L C A ఆరు వందల ఎనభై నాలుగు. మొక్కలు ఎక్కువ కొమ్మలతో ఎత్తుగా ఉండి పచ్చికాయలు పండినప్పుడు మెరూన్ రంగును కలిగి ఆకర్షణీయమైన ఎరుపు రంగుగా మారుతాయి. పచ్చికాయలు ఆకుపచ్చ రంగులో ఉండి తొమ్మిది నుంచి పది సెంటీమీటర్ పొడవుతో అధిక రంగు మరియు ఘాటును కలిగి ఉంటాయి. నిండు కాయలు ముడతలు కలిగి ఉండి ఎగుమతి కూడా అనువైన రకం. ఇది జెమినీ వైరస్తో పాటు బెట్టను కూడా తట్టుకునే రకం. దిగుబడి హెక్టార్కు అరవై ఐదు నుంచి డెబ్బై క్వింటాలను ఇస్తుంది. ఎల్సిహెచ్ నూట పదకొండు, ఇది హైబ్రిడ్ రకం. మొక్కలు గుబురుగా ఎత్తుగా పెరుగుతాయి. కాయలు మధ్యస్థ లావుగా ఉండి పదమూడు నుంచి పద్నాలుగు సెంటీమీటర్ల పొడవుతో మంచి ఎరుపు రంగును కలిగి ఉంటాయి. దీని కాలపరిమితి నూట అరవై ఐదు నుంచి నూట ఎనభై రోజులు. కాయలు మంచి రంగు కలిగి మధ్యస్థ కారం ఉంటాయి. ఇది కుకుంబర్ మొజాయిక్ వైరస్ తెగులును కూడా కొంతవరకు తట్టుకుంటుంది. హెక్టార్కు డెబ్బై ఐదు నుంచి ఎనభై క్వింటాల్ దిగుబడిని ఇస్తుంది. ఎల్సీఏ ఆరు వందల నలభై మూడు, ఈ మిరప ఎండు మిరప దిగుబడి దాదాపు ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది క్వింటాలు ఎకరాకు దిగుబడిని ఇచ్చి పచ్చిమిరపగా ఎకరాకు నూట ఇరవై నుంచి నూట ముప్పై క్వింటాల దిగుబడిని ఇస్తుంది. కాయలు బాగా పొడవుగా ఉండి పదమూడు నుంచి పద్నాలుగు సెంటీమీటర్లతో లావుగా ఉంటాయి. ఎండుకాయలు బ్యాడిగే రకం వలె ముడతలు కలిగి ఉండి అధిక ఘాటును మరియు మంచి రంగును కలిగి ఉంటాయి. ఈ రకము జెమినీ వైరస్ను మరియు నల్ల తామర పురుగు కూడా కొంతవరకు తట్టుకోగలదు. ఇది విడుదలకు సిద్ధంగా ఉన్న రకం. ఇక పాప్రికా రకాలు. పాప్రికా రకాలు ముఖ్యంగా పచ్చళ్లకు మరియు సలాడు వంటి వాటికి ఎక్కువగా ఉపయోగిస్తాం. ఈ పాప్రికా రకాలు ముఖ్యంగా లావుగా ఉండి పొడవుగా కారం తక్కువగా ఉంటాయి. ఎల్సిఏ నాలుగు వందల ముప్పై ఆరు అనే రకం బ్యాడిగే డబ్బీ లాగా లావుగా ఉండి మంచి రంగును కలిగి ఉంటుంది. ఈ రంగు ఆస్టా అనే సూచికతో మనం కొలుస్తాము. ఎల్సీఏ నాలుగు వందల ముప్పై ఆరు రకంలో నూట పది నుంచి నూట పదిహేను ఏఎస్టిఏ కలర్ను కలిగి ఉంటుంది. ఇది దిగుబడిని హెక్టార్కు ముప్పై నుంచి నలభై క్వింటాలు ఇస్తుంది. నూట డెబ్బై నుంచి నూట ఎనభై రోజుల కాలం పరిమితిని కలిగి ఉన్న రకం. ఇక ఎల్సీఏ నాలుగు వందల ఇరవై నాలుగు ఇది కడ్డీ రకం. ఆస్టా విలువ నూట పది నుంచి నూట పదిహేను ఉండి మంచి రంగును కలిగి ఉండి హెక్టారుకు ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల్ దిగుబడిని ఇస్తూ నూట అరవై నుంచి నూట డెబ్బై రోజుల కాల పరిమితిని కలిగి ఉంటుంది. ఇలా మనం మిరప రకాలను ప్రాంతాన్ని బట్టి, మార్కెట్లో ఉండే డిమాండ్ బట్టి, అలాగే నీటి ఎద్దడిని, అధిక దిగుబడిని ఇస్తూ మనకు తెగుళ్లను మరియు చీడపీడలను తట్టుకునే రకాన్ని ఎంచుకోవడం చాలా ముఖ్యమైనది. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channelకి నా ధన్యవాదాలు.